తులసి ఉమతో పాటుగా వెళ్ళిన యువతులందరినీ పిలిపించారు. జరిగిందంతా అర్థమైంది. అహ్మద్ నిర్దోషి అని అర్థమైంది. కానీ శివరాజ్ ఏమైపోయాడు? తులసి, ఉమా ఏమైపోయారు? పత్రికల వాళ్ళు ఎన్నో ఊహాగానాలు రాయటం మొదలుపెట్టారు. ప్రజలు రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఇదో మిస్టరీగా అందరినీ హడలెత్తిస్తోంది. నగరంలో మాత్రమే కాదు, మొత్తం రాష్ట్రమంతటా. మనిషిగా జీవించటంలో నీవు ఆశించినంత ఆనందం దొరుకుతుందనుకోకు. తనని చూసి తాను విర్రవీగటమే కాని మనిషి చేయగలిగింది ఏముంది? మీకు ఎన్నో ఆశలుంటాయి. అవి చాలా భ్రాంతుల్ని కలిగిస్తాయి. వాటిలో పడి కొట్టుకుపోతుంటారు. నిజమైన ఆనందం ఎక్కడో ఉందని పరుగులు తీస్తారు. ఏ ప్రాణికైనా ఆనందం అనేది ప్రేమలో, ఏకాగ్రతలో దొరుకుతుంది. ఈ ఏకాంతాన్ని మౌనంగా ఎందుకు ఖర్చు చేస్తావు? నీవు ఎక్కడున్నావో అక్కడే ఆనందాన్ని వెతుక్కో. మిగిలిందంతా మర్చిపో అంది నాగభామిని. రెప్పలు వేయకుండా ఆమె వంక చూస్తున్నాడు శివరాజ్. ఎందుకలా చూస్తావు? క్రొత్తగా కనిపిస్తున్నానా? ఏ క్షణానికా క్షణం నువ్వు క్రొత్తగానే కనిపిస్తావు. క్రొత్తగా జన్మించావు, పాముగా చనిపోయి మనిషిగా పుట్టావు. అందుకే నీకంతా క్రొత్తగా కనిపిస్తోంది. కానీ ఈ అందమంతా నీవు అనుభవించినది. ఈ మనసు నిన్ను ప్రేమించి అఖండమైన ఏకాగ్రతలో తాదాత్మ్యాన్ని అనుభవించినదే. నీకు నాకు ఆత్మ ఒక్కటే. మరింక మన మధ్య క్రొత్తదనం అంటూ ఏముంది అని ప్రశ్నించింది. నేను మనిషిగా జన్మించాను, అదే క్రొత్త. నీకోసం నేను మనిషిగా కూడా మారగలను. ఈ అవకాశం నాకు లేకపోతే మన ప్రేమకు పర్యవసానం నిర్వేదమే. కానీ నేను మనిషిగా మారి నిన్ను ప్రేమిస్తాను. ఇంకా ప్రేమ దాహం తీరకపోతే చనిపోయి మనిషిగా జన్మిస్తాను. అంతా మన చేతిలో ఉంటుందా? సంకల్పమే అన్నింటికన్నా బలీయమైన శక్తి. నీవు గుర్తించలేదు, కానీ నిన్ను ఒక మనిషి చంపేశాడు. ఆ క్షణంలో ఆ మనిషి మీద కసి తీర్చుకునేందుకు నువ్వు మనిషిగా పుట్టాలనుకున్నావు. అందుకే మనిషిగా పుట్టావు. ఎవరా మనిషి అని ప్రశ్నించాడు శివరాజ్. ఇప్పుడా వివరాలెందుకు? అతన్ని కసితీరా కాటు వేశాను, చంపేశాను. అయితే నీ చేతులకు బేడీలు వేయాలి అన్నాడు శివరాజ్. మీ మనుషులు నిర్మించుకున్న చట్టాలు మాకు వర్తించవు ప్రియతమా. నన్ను బంధించాలనుకుంటే ప్రేమతో మాత్రమే బంధించగలవు. జైలు గోడలు మనుషుల కోసం తయారవుతాయి కానీ పాముల్ని బంధించలేవు. ప్రేమతో నీవు చేతులు చాచినప్పుడు వాటి మధ్య బందీ కావాలనే నేను కోరుకుంటాను. కానీ నీవు దూరంగానే ఉండిపోతున్నావు అంటూ తమకంగా అతని చేతులు తన చుట్టూ త్రిప్పుకుంది నాగభామిని.
ఆ స్పర్శలో ఏదో క్రొత్తదనాన్ని అనుభవించాడు శివరాజ్. ఆమె అందం ఎంత చూసినా తనివి తీరనిదిగా ఉంది. కానీ ఆ స్పర్శ మాత్రం తనకి కావాలనిపించేదిగా లేదు. దూరంగా ఏదో అలజడి అవుతోంది, గమనించావా? ఎప్పుడో గమనించాను. అది నా జాతి లక్షణం. నిశ్శబ్దాన్ని, ఏకాగ్రతని తప్ప మిగిలిన దాన్ని మేము భరించలేం. నీకోసం వెదికేందుకు పోలీసు పటాలం వచ్చింది. వారికి చాలా చిత్రమైన అనుభవాలు ఎదురయ్యాయి. పారిపోవాలనుకుంటున్నారు అంటూ కిలకిలా నవ్విందామె. డిపార్ట్మెంటు తన కోసం వెతుకుతోంది కాబోలు. ఈ విషయం తలుచుకోగానే అతని మనసు నిర్వేదంగా అయ్యింది. వారు ఏమైపోయాననుకుంటున్నారో, తులసి ఎంతగా బాధపడిపోతుందో. నీవు నన్ను తీసుకువచ్చి ఎన్ని రోజులైంది అని ప్రశ్నించాడు. ఎన్ని జన్మలైనా నీతోనే కలిసి ఉండాలనిపిస్తుంది నాకు. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తావా? నిన్ను తీసుకువచ్చి నాలుగు రోజులైంది. ఓ గాడ్, తులసి ఎంతగా బాధపడుతుందో, ఏమైపోయాననుకుందో. ఆమె కన్నా మీ డిపార్ట్మెంట్ వాళ్లే ఎక్కువ బాధపడుతున్నారు నవ్వింది. నీకు ఎగతాళిగా ఉందా? మా డిపార్ట్మెంట్ అంటే ఏమిటనుకున్నావు? విజయం సాధించేదాకా విడిచిపెట్టరు. కానీ వాళ్ళు తిరిగిపోతున్నారు. నీ తులసి మాత్రం ఇంకా విడిచిపెట్టకుండా వెతుకుతోంది. వాస్తవానికి పోలీసు వారికి ఎదురైన అనుభవాల కన్నా భయంకరమైన అనుభవాలు ఆమెకు ఎదురవుతున్నాయి. మీ డిపార్ట్మెంట్ వారికి ఇది కర్తవ్యం. ఆమెకు కర్తవ్యం మాత్రమే కాదు, జీవిత సమస్య. అందుకే ప్రాణాలకు తెగించి పోరాడుతోంది. తులసి కూడా వచ్చిందా? ఆమెనేం చేయాలనుకుంటున్నావు? నా చెల్లిని భద్రంగా కాపాడుకుంటాను. నీ దగ్గరకు మాత్రం రానివ్వను. శివరాజ్ మనసులో కలుగుతున్న అనుమానాలు తొందరించగా లేచి నిలబడాలని ప్రయత్నించాడు. కాని పొదరింటిలో అది అసాధ్యమైంది. అతడు పెద్దగా అరచి గోల చేయాలని ప్రయత్నించాడు. పోలీసులకి తన ఉనికిని తెలియజేస్తే వారు వచ్చి సాయం అందిస్తారని అతని ఊహ. ఆమె పరాకున ఉన్నప్పుడు గొంతెత్తి కొండలు పగిలిపోయేలా అరిచాడు. ఇన్స్పెక్టర్, ఇక్కడ, నేను ఇక్కడున్నాను, ఈ వైపు, ఈ పొదరింటిలో ఉన్నాను. Inspector, please come and help me అని. కాని ఆ మాటలు ఎవరికీ వినిపించలేదు. వారు అతి చేరువలోనే ఉన్నారు, కాని వినిపించలేదు. శివరాజ్కి ఈ చిత్రమేమిటో మొదట అర్థం కాలేదు. మనిషి పూర్తిగా కంఠస్వరాన్ని పెంచి అరిస్తే కనీసం అర కిలోమీటర్ దూరమైనా వినిపించాలి. కాని కొద్ది మీటర్ల దూరం వినిపించకపోవడం ఏమిటి? ఏమిటి ఈ మాయ? ఆమె విరగబడి నవ్వుతోంది. ఈసారి కంఠస్వరాన్ని మరింతగా పెంచి అరిచాడు. ఇన్స్పెక్టర్, నేనిక్కడున్నాను, ఈ పొదరింటిలో, ప్లీజ్ హెల్ప్ మీ అని. ఈసారి కూడా అతనికి కొండలు పగిలిపోయేలా అరిచినట్లే ఉంది. కాని ప్రక్కన పోతున్నవారు తలలు త్రిప్పైనా చూడలేదు. ఈ జరుగుతున్నదంతా కల, యథార్థమా? నాగభామిని అలా విరగబడి నవ్వటంలో అర్థమేమిటి? ఏం జరుగుతోందసలు?
మరొకమారు జాగ్రత్తగా తనని తాను గమనించుకుంటూ కేక పెట్టాడు. ఈసారి అతనికి అర్థమైంది, సంగతేమిటో తెలిసింది. అతను మాట్లాడుతున్నప్పుడు అవి మాటలుగానే వెలువడుతున్నట్లు తనకి అనిపిస్తున్నాయి. కానీ బయటకు వెలువడుతోంది పూత్కారం మాత్రమే. తాను అరచిన అరుపులు అన్నీ రెండు మీటర్లు కూడా వినిపించని హిస్సింగ్గానే వెలువడ్డాయి. అందుకే వారు తల త్రిప్పి కూడా చూడలేదు. ఈ మాయావిని వల్ల మాట్లాడే శక్తి పోయింది. ఇప్పుడు తాను బుస పెట్టగలడు పాములాగా. మనిషిలాగా మాట్లాడడం అసాధ్యం. ఈ నాగభామిని వల్ల తాను శాపగ్రస్తుడయ్యాడా? ఇంక శాశ్వతంగా ఇలా జీవించవలసిందేనా? అతడు ఉద్విగ్నమైన ఆలోచనలతో విచలితుడు అయ్యాడు. అనుమానాలు మనసుని తొలిచేయగా కృంగిపోయాడు, ఖిన్నుడయ్యాడు. నాగభామిని, నన్నెందుకిలా మార్చావు? ఈసారి అతని మాటలు మాటలుగానే కాకుండా బుసపెట్టినట్లుగానే వచ్చాయి. కాని ఆ శబ్దాల అర్థాన్ని సునాయాసంగా గ్రహించింది నాగభామిని. ప్రియతమా, నిన్ను అన్ని విధాలా నా లోకానికి తీసుకుపోయేందుకు ప్రయత్నం చేస్తున్నాను. నా దగ్గర నుంచి నా ఇష్టం లేకుండా వెళ్ళిపోగలనని నువ్వు భావించకు. అలాంటి ప్రయత్నాలు చేయకు, ఫలించవు. నా నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోవాలని ప్రయత్నించినప్పుడు జరిగిపోయిన జరగనున్న జన్మల విషాదమంతా నన్ను ఆవరిస్తుంది. నీ ప్రేమ నాకు కావాలి. అందుకే ఈ మాయ కల్పించాను. నీవు మాట్లాడగలవు, కాని ప్రక్కవారికి బుసబుసగానే వినిపిస్తుంది. ఈ బుసబుసల భాష నాకు మాత్రమే అర్థమవుతుంది. పోయిన జన్మలో నన్ను ప్రేమగా పెనవేసుకున్నప్పుడు వినిపించిన బుసబుసలు ఇవి. తిరిగి ఎంతో కాలానికి వినగలుగుతున్నాను. ఎందుకంత కంగారు? ఇది నాకు వరం, నీకు శిక్షలా అనిపించవచ్చు. వరమైనా శిక్ష అయినా ఈ స్థితి నా దగ్గర ఉన్నంతవరకే. నా పరిధి నుంచి వెళ్ళిపోయావంటే మామూలుగా అయిపోతావు అంది నాగభామిని. శివరాజ్ రవంత స్థిమితపడిపోయాడు. ఆమెను కాదని వెళ్ళిపోగలగడం అసాధ్యమే అనిపించింది. అలౌకిక శక్తుల ముందు మానవ శక్తి అల్పమైనది. దానిని ఎదిర్చి నిలవడం అసాధ్యమే. నాగభామిని నుంచి వేరుపడి యోగి గురించి తెలుసుకోవడం వీలుపడదు. అందువల్ల ఆమెతో కలిసి ఆ పని సాధించడం మేలైన దారి అని నిర్ణయించుకున్నాడు. ఈ ఆలోచన వచ్చిన తర్వాత కొంత శాంతి లభించినట్లయింది. కానీ ఆమె ఆలోచనలన్నీ మరోవైపు నడుస్తున్నాయి. నా నుంచి నీవు ఆశించేదేమిటి? నాకన్నా శక్తివంతురాలవు, నీకు నేనేమి ఇవ్వగలను అని ప్రశ్నించాడు శివరాజ్. దూరంగా ఉండాలనే ఆలోచన క్షణం మరచిపోయి అతడలా ప్రశ్నించడం ఆమెకు ఆనందాన్ని కలిగించింది. అతన్ని బిగియారా కౌగలించుకుంది. చెంపల మీద పెదవులానించి తనివి తీరా ముద్దాడింది. భరించాడు. ఇలాగే నాకు నీ సాన్నిధ్యం కావాలి. నా నుంచి నువ్వు దూరంగా వెళ్ళకూడదు. మనమెప్పుడూ ఇలాగే పెనవేసుకుపోయి జీవించాలి అన్నదామె.
బ్రతికినంతకాలం ఒక మనిషి నీతో కలిసి ఉండడం సాధ్యమేనా? ఆమె ముఖంలో విషాద ఛాయలు కనిపించాయి. ఎంతటి శక్తివంతురాలైనా విధి నిర్ణయించిన దాన్ని ఎలా కాదని అనగలదు? వీలైనంతకాలం, కనీసం కొంతకాలమైనా అందామె. ఆ తర్వాత శివరాజ్ ప్రశ్నించాడు. నేను ప్రాణత్యాగం చేస్తాను. ప్రేమ లేని జీవితం వృధా. నీకోసం మనిషిగా జన్మ ఎత్తుతాను, ఎంతకాలానికైనా సరే. మనుషులకు కొన్ని లక్షణాలుంటాయి. అప్పటికి నేను వృద్ధుణ్ణి అయిపోతాను. నువ్వు బాలికగా ఉంటావు. మన మధ్య ప్రేమ హాస్యాస్పదం అవుతుంది. ఆమె కన్నులు నీటితో నిండాయి. ప్రియతమా, ఈ జీవితంలో నాకు మిగిలి ఉన్నది కొద్ది కాలమే అనిపిస్తోంది. మిగిలి ఉన్న ఈ కొద్ది కాలం అసాధ్యమైన వాటిని తలుచుకుని దుఃఖించేందుకు కాదు, సాధ్యమైనంత జీవితానందాన్ని జుర్రుకోవడానికి. అందుకోసం నేను త్యాగం చేయాలంటావా? ఆ జన్మలో నేను నీకు ఆనందాన్ని ఇచ్చాను. ఈ జన్మలో నీవు నాకు విషాదాన్ని పంచుతున్నావు. ఆనంద విషాదాలు అనుకోవడంలో ఉంటాయి. ఆనాడు ఆనందాన్నిచ్చిన ఈ కౌగిలింతలు ఈనాడు విషాదాన్ని ఎందుకు ఇస్తున్నాయి? ఒకవేళ ఇష్టం లేకపోయినా నేను నిన్ను విడిచిపెట్టను. ఇది జంతు లక్షణమని నీవనుకోవచ్చు. ఇది మానవత్వం కాదు అని నీకనిపించవచ్చు. మానవత్వంతో ఆలోచించకపోవడం మనిషికి తలవంపు కానీ నాకు మాత్రం కాదు. నేను ఎలాగైనా బయటపడగలను. అది సాధ్యమనుకుంటున్నావా? నాకు సాధ్యం కాదని అర్థమైంది. ఎవరో ఒకరు రక్షిస్తారు. నాగభామిని అతని మాటలు విని నవ్వింది. తిరస్కరించేలా పెదవులు విరిచింది. నిన్ను నా చెర నుంచి బయటకు తీసుకుపోవాలని ప్రయత్నించిన వారంతా అతి నిరాశతో తిరిగి వెళ్ళిపోతున్నారు. ఆ పోయేవారు కాక మరో ఇద్దరున్నారు. వారు ఎలాంటి స్థితిలో ఉన్నారో చూస్తావా? ఎవరా ఇద్దరు అని అడిగాడు శివరాజ్. నీ అర్ధాంగి తులసి నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఆమె వెంట మరో యువతి ఉమా. వీరిద్దరూ ప్రాణాలకు తెగించారు. మీ డిపార్ట్మెంటు అధికారుల కన్నా గొప్ప సాహసం చేశారు. ప్రస్తుతం గుహలో ఉన్నారు. యోగి నుంచి నా నుంచి నిన్ను వేరు చేయాలనుకుంటున్నారు. కానీ ఎంత అసాధ్యమైన విషయమో వారికి అర్థం కాలేదు. ఒకసారి వారి స్థితి ఏమిటో చూస్తావా? ఆ తరువాత నా నుంచి నీవు బయటపడ్డం ఎందుకు ఎలా అసాధ్యమో నీవు గ్రహిస్తావు అంది నాగభామిని. వారిద్దరికీ చేరువగా వెళ్లే అవకాశం వస్తున్నందుకు చాలా సంతోషించాడు శివరాజ్. అలాగే అన్నాడు. తులసి తన కోసం వచ్చి గుహలో అలాంటి ప్రమాదాలను ఎదుర్కోవడం తలుచుకుంటే అతనికి గుండెలు జలధరించాయి. ఆమె ముందుకు నడవడం ప్రారంభించింది. ఆమెను అనుసరించాడు. అలా కొండ చర్యల మీద స్వేచ్ఛగా నడుస్తుంటే అతనికి ఆనందంగా అనిపించింది. ఆమె నుంచి బయటపడే అవకాశం ఉందనిపించింది. వారిద్దరూ కొంత దూరం నడిచి మేడలా ఎదిగిపోయి గుహముఖాన్ని మూసేస్తున్న పుట్ట మీదుగా నడిచారు. మెలికలు తిరిగే నడకతో గుహలోపలకు ప్రవేశించిందామె. అడుగులో అడుగు వేస్తున్నాడు అతడు.
చీకటిగా ఉన్నా తడుముకోకుండా వెడుతోందామె. కాలి అందల చప్పుడు ఆధారం చేసుకుని అనుసరిస్తున్నాడు శివరాజ్. వారు చాలా దూరం నడిచారు. పోను పోను క్రమంగా దారి వెడల్పోయింది. కొద్దిగా కాంతి ప్రసరిస్తున్నట్లు అనిపించింది. మరికొంత ముందుకు పోయాక పైన కప్పు కనిపించలేదు. పూర్తిగా కాంతివంతంగా ఉన్నదా చోటు. ఒక పెద్ద తటాకము, దాని గట్టు మీద పెద్ద మర్రి చెట్టు కనిపించాయి. మర్రి చెట్టు ఊడలు దిగిపోయి ఉంది. దాని మొదలుకు ఆనుకుని పెద్ద శిలావేదిక. దానిమీద పద్మాసనం వేసుకుని కనిపించాడు జటాజూటధారి అయిన యోగి. ఆయన కన్నులు ముకుళించి ఉన్నాయి. ముఖం కాంతివంతంగా ఉంది. నిశ్చలమైన తటాకంలోని నీటిలాగా ఆయన చలనరహితంగా కనిపించాడు. అతని ఎదుట తులసి, ఉమ స్పృహలేని స్థితిలో పడి ఉన్నారు. వారి చుట్టూ ఎన్నో సర్పాలు తిరుగుతున్నాయి. వారి చేతుల మీదుగా కాళ్ల మీదుగా పారాడుతున్నాయి. పడగలు విప్పి ఆడుతున్నాయి. అచేతనమైన శరీరాలను అక్కడున్న శిలల మధ్య శిలలుగా భావించి అవి తిరుగుతున్నాయి. శివరాజ్ నిశ్చేష్టుడయ్యాడు. ముందు చూడగానే వారు సజీవంగా ఉన్నారని అనిపించలేదు. అతని మెడ చుట్టూ చేతులు వేసింది నాగభామిని. చెంప మీద చెంప ఆనించింది. ఎదురుగా కనిపించే దృశ్యం శివరాజుకి భయాన్ని జుగుప్సని కలిగించింది. ప్రియతమా, చూడు, మానవ ప్రయత్నం ఎంత అల్పమైనదో. నా అనుమతి అయితే అక్కడున్న అనేక సర్పాలలో ఏ ఒక్కటి అయినా చాలు వారిద్దరినీ చంపటానికి. యోగి తపస్సు చాలించినప్పుడు మొదటిసారి కన్నులు విప్పగానే ఎవరూ ఉండకూడదు. అలా ఉంటే వారికి మరణం తప్పదు. ఆయన పాముల విషాన్ని మాత్రమే ఆహారంగా తీసుకుంటారు. ఆ తర్వాత యోగముద్ర పడతారు. ఆయన యోగంలో ఉండగా ఆ విషమంతా జీర్ణమైపోవాలి. జీర్ణమైపోగా మిగిలిన విషం ఆయన కన్నులు విప్పినప్పుడు వాయువుగా నాసికా రంధ్రాల నుంచి వెలుపలకు వస్తుంది. అది సోకిన వారు తక్షణమే మరణిస్తారు. ఈ రహస్యం తెలియక కొందరు ఆయన వెంట పడతారు. అలా వచ్చిన కళ్యాణి ఆనాడు శ్మశానంలో అమాయకంగా కన్నులు మూసింది. వీరు కూడా అలాగే యోగి విషపూరితమైన నిశ్వాసానికి బలి అయి చనిపోయేవారు. కానీ విధి వారిని రక్షించింది. ఆయన ఎదురుగా లేకుండా వారు ముందుగానే పాములను చూసి భయపడి క్రిందపడి స్పృహ కోల్పోయారు. ఈ పరిస్థితులను మానవ మాతృలైన వారు ఎదుర్కోలేరని ఒప్పుకుంటావా? నిన్ను ఎవరో రక్షిస్తారని ఆశలు పెట్టుకున్నావు. ఆ భ్రాంతి నుంచి నిన్ను బయటపడవేయాలని ఇక్కడకు తీసుకువచ్చి ఈ దృశ్యాన్ని చూపించాను. ఇప్పటికైనా నీ భ్రాంతి తొలగిపోయిందా అని ప్రశ్నించింది నాగభామిని. ముందు తులసిని ఉమని రక్షించుకోవాలి. ఆ తర్వాత తనని తాను రక్షించుకోవాలి. ఆమె చెప్పిన దానికి తల ఊపడం తప్ప మరో దారి లేదని అతడు తీర్మానించుకున్నాడు.